జగన్ సర్కార్ విద్యుత్ వ్యవస్థను నిర్వీర్యం చేసిందని తెలుగుదేశం ధ్వజమెత్తింది. ఇప్పటికే విద్యుత్ ఛార్జీల పెరుగుదలకు జగనే కారణమని ఆ పార్టీ నేతలు మండిపడ్డారు. జగన్ ఇష్టానుసారం ప్రజలపై భారం మోపి ఇప్పుడు ధర్నాలు, ర్యాలీలు చేయడం సిగ్గుచేటని దుయ్యబట్టారు.
ఈ రోజున ఏదైతే విద్యుత్ ఛార్జీలు కొంచెం భారం పడింది వినియోగదారుల మీద అంటున్నామో, ఈ పాపం జగన్మోహన్ రెడ్డిది. ఏదో మనం అంటుంటాము దొంగే దొంగ దొంగ నచ్చినట్లుగా. ఈ పాపం ఎవరిది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? మీది కాదా? మీ అవినీతి వల్ల కాదా? చర్చకొచ్చే ధైర్యం ఉందా మీకు? వినియోగదారులపై విద్యుత్ ఛార్జీల భారం 32,166 కోట్లు. ఇది మీ టైంలో అండి. విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పులు 49,596 కోట్లు. ఈ రెండు కలిపి మీ టైంలో 81,768 కోట్ల రూపాయలు. సమాధానం ఉందా మీ దగ్గర? మీరు చేసిన విద్యుత్ రంగానికి చేసిన అప్పులపై వడ్డీ భారం 10,892 కోట్ల రూపాయలు.